హలో ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. ఈజీగా పులిహోర చేసుకోవడం ఎలాగో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ రైస్ కుక్కర్ పెట్టేసుకోండి. రైస్ రెడీ అయిపోతుంది. ఈలోపు మనం పులిహోర కోసం నాలుగైదు నిమ్మకాయల సై అంతా చింతపండు నానబెట్టేసి గుజ్జు తీసేసి పెట్టుకోండి పక్కన. చిక్కగా తీసుకోండి పేస్ట్ లాగా, అలా వాటర్ వాటర్గా తీయొద్దు. ఆ పేస్ట్ లాగా ఒక కప్పు తీసుకుని పక్కన పెట్టుకోండి చింతపండు. ఈలోపు ఒక కడాయి పెట్టేసి ఇక్కడ నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసేసి, ఆయిల్ కాగంగానే ఒక చ ఒక స్పూను ఆవాలు వేసేయండి. ఆవాలు చిటపటలు ఆడాక పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు మూడు వేయించేసేయండి. మాడకుండా మంచిగా వేగనివ్వండి. అప్పుడు మనం ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసేసి ఇవి కూడా వేయించి వేయించేటప్పుడు ఇంకా మనం ఇవి అల్లం ఒక రెండు మూడు ఇంచెస్, రెండు మూడు అంగుళాల సైజు అల్లం చిన్న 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 ముక్కలుగా చేసి పెట్టుకోండి. అల్లం ఎక్కువ వేస్తే ఆ ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. అల్లం పచ్చిమిర్చి వేసేసి మంచిగా వేగనివ్వండి. అవి వేగాక అప్పుడు ఇంగు వేసేయండి, అంతే. ఈ అందులో మనం ఈ చింతపండు గుజ్జు వేసేసి బాగా ఉడక కొంచెం అలా పేస్ట్ని ఒకసారి అలా ఉడికించుకుని దాంట్లో మనం ఉప్పు, పసుపు రుచి రుచికి తగ్గట్టు చూసుకుని వేసుకోండి. ఇంకా కొంచెం బెల్లం కానీ పంచదార కానీ మీ టేస్ట్ని బట్టి కొద్దిగా వేస్తే టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఆ గుజ్జు తీసుకొచ్చి రైస్లో కలిపేయండి, అంతే.